హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో మేము తిరుమలకి శ్రీవారి మెట్టు మార్గం ద్వారా ఎలా చేరుకున్నాము, అక్కడి నుంచి అకామిడేషన్ ఎక్కడ తీసుకున్నాము, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం ఎలా, సర్వదర్శనం ఎట్లా వెళ్ళాలి, బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి, Swamivari Pushkarini గురించి, Varaha Swamy దేవాలయం వివరాలు, హాతీరాంబాబా గారు స్వామివారు కలిసి పాచికలాడినటువంటి ప్రదేశం, అలాగే మనం లగేజ్ని ఎక్కడెక్కడ తీసుకోవచ్చో ఆ కౌంటర్ వివరాలు, CRO ఆఫీస్కి ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలక్ట్రానిక్ డిప్లో ఆర్జిత సేవల బుకింగ్ తిరుమలలో ఎలాగ మనం ఎన్రోల్ చేసుకోవాలి ఆ వివరాల్ని, అలాగే CRO Office దగ్గర ఉన్నటువంటి కళ్యాణకట్ట మరిన్ని వివరాల్ని, వెంగమాంబ గారి అన్నప్రసాద సెంటర్ని, Srivari Parikamani బిల్డింగ్ విషయాల్ని, అలాగే ఉగాది సందర్భంగా స్వామివారి ఆలయాన్ని అలంకరించిన విధానాన్ని, దశావతార వెంకటేశ్వర స్వామిని, కోదండరామస్వామి గురించి మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియోలో కొండ దిగేటప్పుడు మనకి అలిపిరి మెట్టు మార్గం కనపడుతుంది. ఆ వివరాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకనేసి రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం తిరుమల ప్లాన్ చేసుకునేటప్పుడు తిరుమల కొండ మీద ఉన్నటువంటి ప్రదేశాలు ఆకాశగంగా, జాపాలి ఆశ్రమం, వేణుగోపాల స్వామి టెంపుల్, చక్రతీర్థం ఇలాంటి వాటన్నిటిని మనం విజిట్ చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే తిరుమల నుంచి డైరెక్ట్గా తిరుపతి వెళ్ళడానికి, తిరుపతిలో లోకల్ టెంపుల్స్ చూడడానికి, తిరుమల నుంచి తిరుచానూరుకి, శ్రీనివాస మంగాపురానికి, కాణిపాకానికి, శ్రీకాళహస్తికి, ఎయిర్పోర్ట్కి, రేణిగుంటకు కూడా మనకి ఇక్కడ వెహికల్స్ వాళ్ళు వస్తారు. మనం ఎక్కువ ప్రదేశాలు చూడాలి అన్నా, ఎక్కువ మందితో మనం ప్రదేశాలు చూడాలి అన్నా మనం వెహికల్స్తో వెళ్తే మనకి టైం కలిసి వస్తుంది, మనీ కూడా కలిసి వస్తుంది. సపోజ్ మీకు ఇప్పుడు వేణుగోపాల స్వామి గుడి బదులు మీరు జాపాలి వెళ్ళాలన్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళకి ఈ రెండు ఆకాశగంగా, పాప వినాశన, జాపాలి చూపించాలి అని అంటే దాని ప్రకారం వాళ్ళు మనకి రేట్ అనేది చెప్తారు. ఆ విధంగా మనం మాట్లాడుకొని వెళ్ళొచ్చు. CRO Office దగ్గర ఒక సర్కిల్ ఉంటుందండి. ఆ సర్కిల్ దగ్గర మనకి వెహికల్స్ కనబడతాయి. అలాగే వెంగమాంబ గారి అన్నప్రసాదము మనం చేసి బయటికి రోడ్డు మీదకి వస్తే అక్కడ కూడా మనకి వెహికల్స్ కనపడతాయి. సుపదము ఎంట్రీ ఆ సైడ్ కూడా మనకి ఈ వెహికల్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. బస్సు వెళ్ళే ప్రతి రూట్లో ఈ వెహికల్స్ కూడా లోకల్గా తిరుగుతూ ఉంటాయి. ప్లస్ ఇలా బయటికి కూడా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, నేను మీకు నా ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా CRO Office రోడ్ ఇది. మనం బస్ స్టాండ్ నుంచి బస్ అలిపిరికి బయలుదేరేటప్పుడు ఈ CRO Office రోడ్డు నుంచే బస్ అనేది బయలుదేరుతుంది. మనం కొంచెం ముందుకి స్ట్రైట్గా రైట్ సైడ్ వెళ్తే మనకి CRO Office వస్తుంది. ఈ left side railway reservation counter ఉంటుంది. అలాగే ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా మన ఆర్జిత సేవల బుకింగ్ కూడా చేసుకోవచ్చు. మనం అలిపిరి మెట్ల మార్గం నుండి వచ్చేట్లయితే మనం ఈ మార్గం గుండా పైకి రీచ్ అవుతాము. ఇక్కడ నుంచి జనాలు నడుచుకుంటూ CRO Office దగ్గరికి వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి చూడండి, జనాలు అందరూ నడుచుకుంటూ వస్తున్నారు. వీళ్ళందరూ కూడా అలిపిరి మెట్టు మార్గం ద్వారా మెట్లెక్కి తిరుమల కొండని చేరుకున్నారనమాట. అలిపిరి ఎండ్ పాయింట్ నుంచి ఒక అర కిలోమీటర్ ముందుకు వెళ్తే ఫ్రీ లగేజ్ కౌంటర్ వస్తుంది. అక్కడ మన లగేజ్ని రిసీవ్ చేసుకోవచ్చు. ఇదే ఎండ్ పాయింట్. ఇక్కడ నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనం CRO ఆఫీస్కి వెళ్తాము. అక్కడ మనం రూము, అకామిడేషన్ ఆ ఫెసిలిటీస్ అన్నీ చూసుకొని రూమ్కి వెళ్ళడం, లేదంటే మనం లాకర్ తీసుకొని లగేజ్ పెట్టేసుకొని స్వామివారి దర్శనానికి కానీ సైట్ సీయింగ్ కానీ వెళ్ళొచ్చు. తిరుమల నుంచి తిరుపతికి మనం దిగేటప్పుడు వెహికల్లో మనకి మంచి మంచి సీనరీస్, కొండలు, లోయలు, ఆకాశము కొండలు తాకుతున్నట్లుగా వాతావరణం చాలా చాలా బాగుంటుంది. అదే వానాకాలంలో అయితే మనకి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కూడా కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం మోకాల పర్వతాన్ని క్రాస్ చేసాము. నాకు ఫోన్లో బస్సులో వీడియో తీయడం కుదరలేదు. ఈ మోకాల పర్వతం దగ్గర అంతా కూడా ఘాట్ రోడ్డే అనమాట. మీకు ఇప్పుడు ముందుకు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో స్టెప్స్ కనబడతాయండి. అక్కడ దిగి అక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఘాట్ రోడ్ ద్వారానే మనం ప్రయాణించాలి. వానాకాలం అయితే మనకి ఇటు సైడ్ వాటర్ పడుతూ కూడా కనపడుతూ ఉంటాయి. మనం మోకాల పర్వతానికి ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు సైడు కొండలు, పెద్ద పెద్ద కొండలు, లోయలు, పెద్ద పెద్ద చెట్లు, చిన్న చిన్న ఉడతలు, పక్షులు ఇవి మనకి కనపడుతూ ఉంటాయి. అలిపిరి మెట్టు మార్గమైనా శ్రీవారి మెట్టు మార్గంలో అయినా తిరుమలకి చేరుకోవాలన్నా లేదా తిరుమల నుండి తిరుపతికి చేరుకోవాలన్నా కూడా పగటిపూటే ప్రయాణం మంచిదండి. పిల్లలతోనూ పెద్దవాళ్ళతోనూ మనం అందరం కలిసి మెట్లు ఎక్కేటప్పుడు పగటిపూట వెళ్తేనే మంచిది. ఎందుకంటే జంతువులు అనేవి తక్కువగా రోడ్డు క్రాస్ చేయడం అలాంటివన్నీ తక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి. మాకైతే ఇక్కడ ఒక యానిమల్ కనపడింది. ఆ యానిమల్ని నేను మీకు చూపిస్తాను. ఇది డీర్ అనమాట. మేము వెహికల్లో వెళ్ళేటప్పుడు మాకు సైడ్ కనపడింది. మనం అలిపిరి మెట్టు మార్గంలో వెళ్ళేటప్పుడు మనకి పక్కన జింకల పార్క్ ఉంటుంది. అందులో మనకి జింకలు కనపడుతూ ఉంటాయి. మేమైతే అలిపిరి మెట్టు మార్గంలో తిరుమల చేరుకొని దగ్గర దగ్గర 4 years దాటింది. మేము కరోనాకి ముందు అలిపిరి మార్గం వెళ్ళాం, కానీ ఆ తర్వాత నుంచి శ్రీవారి మెట్టు మార్గం నుంచే వెళ్తున్నాము. కొండ మించి దిగేటప్పుడు తిరుపతి సిటీ ఇలా కనపడుతుంది. చూడండి వ్యూ ఎంత బాగుందో అసలు. మధ్యలో మనం వెళ్ళేటప్పుడు ఒక బ్రిడ్జ్ కూడా వస్తుంది. అది మనకి ఇప్పుడు మేము లెఫ్ట్ సైడ్ కూర్చున్నాను కదా, రైట్ సైడ్ అయితే మనకి వాన పడేటప్పుడు ఆ వాటర్ ఫాల్ అవి కూడా కనపడతాయి అన్నమాట మనకి రైట్ సైడ్ కూర్చుంటే. మా ముందు ఇంకొక బస్సు వెళ్తుంది. చూడండి అసలు ఎన్ని మలుపులో. మలుపు తిరిగినప్పుడు మనం ఇటు సైడ్ కొండను చూడొచ్చు, రైట్ సైడ్. ఇటు దిగేటప్పుడేమో లెఫ్ట్ సైడ్ సిటీని, ఆ కింద ఉన్న లోయల్ని చూడొచ్చు. మనం వెళ్తూ ఇక్కడ చూడండి రైనీ సీజన్ కింద వంతెన కనపడుతుందా? వానాకాలంలో అక్కడి నుంచి వాటర్ ఈ కిందకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. మనం ఈ అలిపిరి చేరే లోపు మనకి ఈ సైడ్ అంతా కూడా వాటర్ ప్రవహించే గుర్తులే మనకి కనపడుతూ ఉంటాయి. అంటే ఎక్కడికక్కడ వాళ్ళు వాటర్ని స్టాప్ చేసి అలా కట్టారనమాట, జంతువుల కోసం, అవి వాటర్ తాగడం కోసం ఆ విధంగా కూడా అనుకోవచ్చు.
కనపడుతున్న కొండ గరుడాద్రి అనమాట. అంటే ఆ కొండ ఎడ్జెస్ గరుడుడి ముక్కులాగా, గరుడి ఫేస్ లాగా అనిపిస్తాయి అనమాట. అది గరుడాద్రి. శ్రీవారి మెట్టు మార్గానికి వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కన కొండలు స్వామివారి తలని మనకి తలపిస్తాయి అన్నమాట. అలా ఉంటాయి కొండల ఆకారం. మనం చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చేసామండి. అంటే ఇక్కడతో ఘాట్ రోడ్ అయిపోయింది, మనం తిరుపతిలోకి వచ్చేసాము. తిరుమల నుంచి తిరుపతికి చూడండి, మనకి ఇక్కడ దూరంగా చూస్తే గరుడుడి సర్కిల్ కనపడుతుంది. ఇదే అలిపిరికి స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇక్కడికి మనం రైట్ సైడ్ వెళ్తే అలిపిరి మెట్లు మార్గం ఉంటుంది. మనం డైరెక్ట్గా తిరుమల నుంచి తిరుపతికి వస్తే మనం డైరెక్ట్గా బస్సు బస్ స్టాండ్కి వెళ్ళిపోతుందండి. ఇది ఫ్రెండ్స్, మనం తిరుమల నుంచి తిరుపతి వచ్చేటప్పుడు అలిపిరి మెట్ల మార్గం విశేషాలు మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.